నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది మనం అనేక పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి అనేక ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల. 6,238 టెక్నీషియన్ పోస్టులకు ఆర్ఆర్బి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గ్రేడ్ 1 183, గ్రేడ్ 3లో 6,055 ఖాళీలు ఉన్నాయి. అయితే జూన్ 28 నుంచి దీని దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. చివరి తేదీ జూలై 28. గ్రేడ్ 1 పోస్టులకు ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, ఐటీలో బీఎస్సీ పాస్ అయి ఉండాలి. వయస్సు 18 నుంచి 33 ఏళ్ళు. గ్రేడ్ 3 పోస్టులకు 10th plus ITI అర్హత కలిగి ఉండాలి. కాబట్టి ఇవి చాలా అంటే ఎవరైతే ఐటీఐ చేశారో వాళ్ళకు ఒక భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. 10th సప్లిమెంటరీలో 28,415 మంది పాస్ కావడం అనేటువంటిది జరిగింది. ఇంటర్ అడ్మిషన్లు గడువు జూలై 31 వరకు పెంపు. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు వచ్చింది కాబట్టి రిజల్ట్, వాళ్ళు కూడా చేరాలి కాబట్టి జూలై 31 వరకు వాళ్ళకు గడువు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గ్రూప్ 2 లిస్టు ప్రకటించండి, గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల వినతి. కాబట్టి గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించింది అదే రకంగా ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్ వస్తే ప్రక్రియ మరింత ఆలస్యం అయ్యేలా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరగా ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వానికి టీజీపీఎస్సీని కోరడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా R&Bలో భారీగా ప్రమోషన్లు, 64 మంది డిఈలకు ఈఈలుగా పదోన్నతులు కల్పించడం అనేటువంటిది జరిగింది. ఇందులో కూడా మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా 178 ఇంజనీరింగ్ కాలేజీలు, 1,19,600 సీట్లు, నేటి నుంచే వెబ్సైట్ కౌన్సిలింగు, 18న తొలి విడత సీట్లు కేటాయింపు, 25 నుంచి రెండో విడత కౌన్సిలింగు, 57 రోజులు కొనసాగనున్న ప్రక్రియ. కాబట్టి ప్రభుత్వం 3 ప్రభుత్వ యూనివర్సిటీ కాలేజీలో ఉండడం అనేటువంటిది జరిగింది. కౌన్సిలింగ్ అనేటువంటిది మనకు ఈ రకంగా షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. First phase online registration fee చెల్లింపు, స్లాట్ బుకింగ్ అనేటువంటిది జూన్ 28 నుంచి జూలై 27 వరకు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ బుక్ చేసుకున్న వారికి జూలై 1 నుంచి 8 వరకు, వెబ్ ఆప్షన్లు జూలై 6 నుంచి 10 వరకు, మార్క్ షీట్లు అలొకేషన్ జూలై 13 వరకు, అదేవిధంగా ఆప్షన్ ఎడిట్కు జూలై 14, 15, సీట్లు కేటాయింపు జూలై 18. కాబట్టి మళ్ళీ సెకండ్ ఫేజ్ అనేటువంటిది ఉంది, అదేవిధంగా థర్డ్ ఫేజ్ అనేటువంటిది ఉంది. సో ఇది మెయిన్గా ఉన్నటువంటి ఈరోజు న్యూస్. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం టైం వేస్ట్ చేసుకోకుండా 100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా జాబ్ నోటిఫికేషన్లు అయితే మనకు సర్పంచ్ ఎలక్షన్ల ముందే రావాలని ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ అందరు. కాబట్టి ప్రభుత్వానికి అటువైపు ఆలోచించేలాగా మనం కూడా వినతి పత్రాలు ఇవ్వడం కావచ్చు, ఎమ్మెల్యేలను కలవడం కావచ్చు, అదేవిధంగా మంత్రులను కలవడం కావచ్చు, మనకు మధ్యవర్తిగా వివరించినటువంటి నిరుద్యోగులకు హరియా సార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, బల్మూరు వెంకటన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరినీ కూడా కలిసి మనం వినతి పత్రాలు ఇవ్వడము, మన యొక్క బాధను వాళ్ళకు చెప్పుకోవడం, తప్పకుండా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తాము ఇస్తాము అంటున్నారు, ఎలక్షన్లు వచ్చే ముందే ఏపీఎన్ అనేటువంటి రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా 100% మనం చేయాల్సిందే. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.